దారి కల్పించండి మహాప్రభో అంటున్న శ్రీకాళహస్తి 1వ వార్డు ప్రజలు తమ గోడును పట్టించుకునే నాదుడు కరువైనాడంటూ ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీకాళహస్తిలోని 1వ వార్డు కాగితాలపురం ప్రాంతానికి దారి లేక ప్రజలు నానా అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఇక్కడ నివసించే గర్భిణీలు, వృద్ధులు, చిన్నపిల్లలు అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కు వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనవలసిన పరిస్థితి ఏర్పడుతోంది. దీనిపై స్థానికులు దుర్గమ్మ, మల్లమ్మ, రమాదేవి, కృష్ణమూర్తి మాట్లాడుతూ జాతీయ రహదారి రోడ్డు విస్తరణ, తమ ఇల్లు, రోడ్డులు, కాలువలు పోగొట్టుకోవడం తమ పరిస్థితి అగమ్య గోచరణగా మారిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాంతానికి రోడ్డు లేకపోవడంతో నానా ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ గోడును ఎంతమంది రాజకీయ నాయకులకు, అధికారులకు మొరపెట్టుకున్నా ఫలితం లేకుండా పోయిందని వాపోతున్నారు. అంతేకాక విద్యుత్ సరఫరా కూడా లేకపోవడంతో పురుగు, పుట్ర, పాములతో సహజీవనం చేస్తున్నామని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గోడును అర్థం చేసుకుని తమకు రహదారి, కాలువలు, విద్యుత్ను అందజేయాలని స్థానికులు కోరుతున్నారు.
మాకు దారి లేకుండా మాకు మా బిడ్డలు కాలేజీకి పోయేదానికాడ, బిడ్డలు బడికి పోయేదానికాడ వెళ్తుంటారు. మేము గర్భవతి మనుషులు, మా ఇంట్లో గర్భవతి పాప ఒకటి ఉన్నారు. మాకు దావే లేకుండా చేస్తున్నాం. మేము ఎట్ట పోవాలా, ఏమని తిరుక్కొని పోవాలి, మేము ఎట తిరుక్కొని పోవాలి, మాకు దావే లేదు మాకు అని చెప్పనేసి దయచేసి మీరు చెప్తా ఉన్నాను, మీరు మాకు దారి కల్పించండి.
ఆ రోడ్డు మీద పిల్లకాయలు రావాలంటే భయము.
మాకు రోడ్డు లేదు. అమ్మాయి మల్లమ్మ, నేను అమ్మాయి ప్రెగ్నెంట్, దాటి రాలేక, ఈ కాలువ కూడా దాటి రాలేక, మాకు దారి లేక ఆ అమ్మాయిని దాటించుకోలేక పొద్దున్న నుంచి కూడా హాస్పిటల్ తీసుకోలేకపోయినాము.
ఆసుపత్రి పోవాలంటే ఏంది బాధ.
మురికి నీళ్ళు కూడా ఆగిపోయి అయ్యోటలో పాములు వచ్చి పిల్లకాయలను చూడు ఎలాగున్నదు అసలు ఆగిపోయినా ఎట్ట పాలేకుండా.
మా ఇల్లు లాస్ట్, ఆ ఇంట్లో ఆ ఇల్లు కూడా తడిచిపోతా ఉన్నది. ఆ నీళ్ళ ఈ మురికి నీళ్ళనే మా ఇల్లు తడిచిపోతున్నది, కుంగిపోతున్నది ఇల్లు. ఇల్లు కావాలి కొంచెం చూడండి. లేక పిల్లకాయలు ఇబ్బంది పడుతున్నారు బడికి పోలేక. ఈ దాన్ని పోవాలంటే పిల్లకాయలు బాగలుగుతారా?
ఆ అమ్మాయిని అసలు తీసుకోలేకపోతున్నాం హాస్పిటల్కి దాటి.
పెద్దవాళ్ళు భయపడిపోతున్నారు. అది ఆ ఇమ్మిని ఎప్పుడు ఎక్కడ తీసుకోవాలి వలన మాకు ఆకట్టుకున్నది. మీరు ఎట్ చేస్తారో చేయండి, మాకు దారి కావాలా.
ఈ మెగా కంపెనీ రోడ్డు విస్తరణలో మొత్తం కొలాప్స్ చేసేసి రోడ్డు వైండింగ్ అనేసి మొత్తం ఆక్రమించి చేసేసినారు. చేస్తే చేసినారు, మంచిదే. కానీ మాకు కావాల్సినటువంటి దారి డొంక ఏమి లేకుండా పిల్లకాయలు, చిన్న పిల్లలు స్కూల్కి వెళ్ళేదానికి కూడా సరే చాలా ఇబ్బందులు పడుతూ వాళ్ళు స్కూల్కి వెళ్ళలేక రకరకాలుగా రోడ్డు మార్గంలో దాటించే పరిస్థితులు పడి కూడా సరే ఇద్దరు పిల్లకాయలు కింద నీళ్ళలో ఆ మురికి కుప్పంలో పడి తీవ్ర గాయాలయ్యి చాలా ఇబ్బందులు పడినారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పిల్లలకే కాదు, కనీసం చనిపోతే శవాన్ని తీసుకోవాలన్నా కూడా సరే మాకు ఇదే దారి తప్ప వేరే దారి లేదు.
అది
అలాంటి పరిస్థితుల్లో మాకు దారి లేదు, నీటి వసతి లేదు, నీళ్లు కాలువ ఏర్పాటు చేయకుండా స్టాగ్నెట్ అయిపోయి దోమల బెడద, పాముల బెడద విపరీతంగా పెరిగి జనాలు మాకు దగ్గు, జ్వరాలు, మలేరియా, ఫీవర్, రకరకాల వ్యాధులతో సక్రమిస్తున్నాయి. కాబట్టి అధికారులకు ఇదివరకు ఎన్నోసార్లు మొరపెట్టుకున్నాం. మెగా కంపెనీకి సంబంధించిన వాళ్ళకందరూ కూడా సరే మొరపెట్టుకున్నాం. వాళ్ళు చేస్తాం పడతామని చెప్తున్నారు, కానీ కనీసం దాన్ని పట్టించుకున్న దాఖలాలు లేవు.